హలో అండి, నేను మీ లక్ష్మిని. ఈరోజైతే ఒక మంచి వీడియో అయితే మీకు షేర్ చేస్తున్నానండి. సో ప్రతి ఒక్కరికి ఉపయోగపడుతుందండి ఈ వీడియో. సో ప్రతి ఐటెం కూడా మనకి చాలా బాగా యూజ్ అవుతుంది. అయితే ఈ ఐటమ్స్ అన్నీ కూడా ఎక్కడ ఏంటి అనేది ఈ వీడియోలో అయితే తెలుసుకుందాం. చూస్తున్నారు కదండి షాపులో ఎన్ని రకాల ఐటమ్స్ ఉన్నాయో. సో నేను ప్రతిదీ కూడా ఒక్కొక్క ఐటెం తీసుకొని మీకు ఈ వీడియోలో అయితే చూపించడం జరుగుతుంది. సో ప్రతి ఐటెం గురించి అలాగే వీటి కాస్ట్ ఎంత అనేది కూడా ఈ వీడియోలో అయితే తెలుసుకుందామండి. సో చాలా మంచి వీడియో అండి, స్కిప్ చేయకుండా చివరి వరకు చూడండి ఫ్రెండ్స్, మీకు చాలా బాగా యూజ్ అవుతుంది. ఇక్కడ మీరు చూస్తున్నారు కదా, ఇవి సింకులు క్లీన్ చేసుకునే స్టీల్ స్క్రబ్బర్ అండి. చేత్తో పట్టుకునే పని లేకుండా ఇలా బ్రష్ తోటే అటాచ్ అయి ఉంటుంది. అలాగే ఈ బాస్కెట్ చూసారు కదా, మొక్కలు వేసుకునే బాస్కెట్ అండి. సో ఇలా గ్రిల్ కనుక మనం ఇలా తగిలించేసుకొని మనీ ప్లాంట్స్ అవి పెట్టుకోవచ్చు. అలాగే ఇక్కడ మీరు చూస్తున్నారు కదా, ఇవి స్టీలు స్ట్రాల్ అండి. సో వాటిని క్లీన్ చేసుకునే బ్రష్లు అనమాట. సో ఇది కూడా మనకి చాలా బాగా యూజ్ అవుతుందండి. ఇప్పుడు ప్లాస్టిక్ స్ట్రాల్ వాడకూడదు అంటున్నారు కదా, సో ఈ స్టీల్ స్ట్రాల్ అయితే మనకి చాలా బాగా యూజ్ అవుతాయండి. సో పిల్లలకి కోకోనట్ వాటర్ ఇచ్చిన వాటికి కూడా బాగా యూజ్ అవుతాయి. సో ఈ క్లిప్స్ వచ్చేసి మనకి జిప్ లాక్ క్లిప్స్ అండి. ఏంటంటే ప్లాస్టిక్ కవర్లు కట్ చేసిన తర్వాత మనం అలా ఓపెన్గా వదిలేస్తాం కదా, సో ఈ క్లిప్స్ వాటికి పెట్టడానికి యూజ్ అవుతుందట. సో ఇక్కడ మీరు చూస్తున్నారు కదా ఈ గ్లౌజు, ఈ గ్లౌజులు వచ్చేసి మనకి చాలా స్మూత్గా ఉంటాయండి. అలాగే మనం సింకులు అలాంటివి క్లీన్ చేసుకోవడానికి బాగా యూజ్ అవుతాయి. సో ఈ స్టోన్స్ వచ్చేసి ఫిష్ ఎక్వేరియంలో వేసుకునే స్టోన్స్ అండి. సో ఇవి ఒక్కొక్కటి వచ్చేసి ఫిఫ్టీ రూపీస్ అలా చెప్పారు. కలర్స్ కూడా ఉన్నాయి. ఈ కలర్స్ వచ్చేసి సెవెంటీ ఫైవ్ రూపీస్ అలా అంటండి. సో ఇవి కూడా చాలా బాగున్నాయి. మెయిన్గా వీటి గురించి తెలుసుకుందామండి. వాషింగ్ మిషన్లో బట్టలు వేసినప్పుడు బట్టలన్నీ కూడా చుట్టుపోతాయి కదండి ఒకదానికొకటి. సో అలా చుట్టుపోకుండా ఈ క్లిప్స్ అనేది మిషన్లో వేసినట్లయితే క్లీన్ చేసే టైంలో, వాష్ చేసే టైంలో ఈ క్లిప్స్ వేసినట్లయితే బట్టలు అనేవి చుట్టుపోకుండా వేటికి అవి సపరేట్గా ఉంటాయటండి. సో మొత్తం వాష్ చేసిన తర్వాత మళ్ళీ అవి తీసి పక్కన పెట్టేసుకోవడమే. సో వాష్ చేసేటప్పుడు మాత్రం వేసుకోవాలి. సో ఇది చూసారు కదా, ఇది మనం చేతికి ఇలాగా గ్లౌజ్ లాగా వేసేసుకొని టైల్స్ క్లీన్ చేసుకోవచ్చు. సో ఇది చూడండి, ఇది మన స్కిన్ని స్క్రబ్ చేసుకోవడానికండి. సో సోప్ పెట్టేసి స్క్రబ్బర్ లాగా యూజ్ అవుతుంది అనమాట. ఇది ఫార్టీ రూపీస్ అలా చెప్పారు. చాలా స్మూత్గా ఉందండి. సో రఫ్గా ఉండకుండా చక్కగా పిల్లలకి ఇస్తే కనుక చక్కగా నీట్గా వాష్ చేసుకుంటారు. ఇలాగ స్క్రబ్బర్ లాగా యూజ్ అవుతుంది. సో ఇది వచ్చేసి మనకి ప్లాస్టిక్ దండాలండి. సో ఇవి కూడా ఒక పది మీటర్లు అలా ఉన్నాయి. సో ఇది వచ్చేసి మన హెయిర్ మసాజర్ అనమాట. సో ఇది వచ్చేసి దండానికే క్లిప్పులు కూడా పెట్టేసి ఉన్నాయండి, బట్టలు గాలికి ఎగరకుండా పెట్టుకునేటట్టుగా దండంతో అటాచ్ అయి ఉన్నాయి. సో ఇది చూడండి, స్టీల్ స్క్రబ్బర్ లాగే ఉంటుంది కానీ చాలా స్మూత్గా ఉంటుందండి. గ్యాస్ స్టవ్ కానీ అలాగే గ్యాస్ బండ క్లీన్ చేసుకోవడానికి ఇది చాలా బాగా యూజ్ అవుతుంది. సింగిల్ పీస్ అయితే థర్టీ రూపీస్ అట.
లేదు మనకి ఫోర్ పీసెస్ అయితే కనుక మనకి హండ్రెడ్ రూపీస్కి వస్తాయండి. సో ఇక్కడ మీరు ఇది చూస్తున్నారు కదా, ఇది వచ్చేసి మనకి మొక్కలకి మందు వేయడానికి వేసుకునే స్ప్రే బాటిల్ అండి. అలాగే మొక్కల మీద ఏమైనా చీడపీడలు ఉంటే కనుక పురుగుల మందు వేసి స్ప్రే చేసుకోవడానికి ఇది ఈ బాటిల్ అనమాట. సో ఇంకా ఇది వచ్చేసి మనకి తెలుసు కదా ఎగ్ బీట్ చేసుకునేది. సో ఇది కూడా మనకి ఒక థర్టీ రూపీస్ ఫార్టీ రూపీస్ చెప్పారు. సో ఈ వీళ్ళ దగ్గర అండి లేని వస్తువు అంటూ లేదండి, చాలా వస్తువులు అయితే ఉన్నాయి. సో అన్నీ కూడా చిన్న చిన్న వస్తువులు మనకి ఒకే షాప్లో దొరకవు కదండి. సో వీళ్ళ షాపులో అయితే చక్కగా చిన్న చిన్న వస్తువులు ప్రతిదీ దొరుకుతాయండి. సో ఇవి కబాబు స్టిక్స్ అండి. మనం పన్నీర్ కబాబ్ చేసుకున్నా అలాగే చికెన్ కబాబ్ చేసుకున్నా కూడా మనకి ఈ స్టిక్స్ అయితే చాలా బాగా ఉపయోగపడతాయి. సో ఈ స్టిక్స్ ఏంటంటే మనకి ఒక ఫిఫ్టీ పీసెస్ హండ్రెడ్ పీసెస్ అలా ఉంటాయట. సో ఇవి కబాబు స్టిక్స్ అన్నమాట. అలాగే మరొకటి ఇవి ఐస్ క్రీమ్ స్టిక్స్ అటండి. సో ఇవి కూడా ఎక్కువ ఐటమ్సే ఉన్నాయి ఇందులో కూడా. సో ఇవి వచ్చేసి ఐస్ క్రీమ్ స్టిక్స్. ఇక ఈ ఒక్క షాప్లోకి వస్తే చాలండి, మనకి తెలియని వస్తువులు కూడా చాలా వరకు అయితే ఇందులో ఉన్నాయి. సో ప్రతి వస్తువు కూడా మనకి చాలా బాగా యూజ్ అవుతుంది. ఇది వచ్చేసి ఈ విమ్ లిక్విడ్ కనుక మనం ఇది బాటిల్లో వేసుకొని సింక్ అది క్లీన్ చేసుకోవడానికి చాలా బాగుంటుంది. ఇది వచ్చేసి ఏవైనా ఫ్రై చేసుకోవడానికి గరిటెలండి ఇవి. సో ఇవి కూడా చాలా బాగా యూజ్ అవుతాయి. అన్నీ చిన్న చిన్న వస్తువులేనండి, ప్రతిదీ కూడా మనకు అవసరపడుతుంది. సో ఇవి చూడండి, ఇవి ఫేస్ స్క్రబ్బర్ అనమాట. ఫేస్ని మనం సోప్ పెట్టి క్లీన్ చేసుకునేటప్పుడు స్క్రబ్ చేసుకునే బ్రష్ అటండి ఇది. ఇది జస్ట్ థర్టీ రూపీస్ అలా ఉంది. సో ఇందులో మీకు ఇందాకలా పెద్ద సైజ్ చూపించాను కదా, అది ఫిఫ్టీ రూపీస్ అట. సో ఇవి కూడా చాలా బాగా యూజ్ అవుతాయి. ఇది వచ్చేసి కంప్యూటర్స్ కానీ అలాగే టీవీల పైన డస్ట్ ఏమైనా ఉంటే కనుక అది మనం ఒకసారి ఆ ఇరకల్లో క్లాత్ పెట్టినా కూడా రాదండి. సో ఇలాంటి బ్రష్ పెట్టి కనుక క్లీన్ చేసుకుంటే నీట్గా వచ్చేస్తుంది. సో దానికి యూజ్ చేస్తారట ఈ బ్రష్. సో ఇది వచ్చేసి మనకి డెస్క్టాప్లు వాటిలో చిన్న చిన్న డస్ట్ ఉంటే కనుక తీసుకోవడానికి క్లీన్ చేసుకునే బ్రష్లటండి ఇవి. ఇది వచ్చేసి మిరియాల పొడి కానీ అలాగే సాల్ట్ కానీ వేసుకోవడానికి చిన్న చిన్న బాటిల్స్ అన్నమాట ఇవి. ఇంకా ఇవి వచ్చేసి స్ప్రే బాటిల్స్ అండి. సో వీటిల్లో చాలా సైజులు ఉన్నాయండి, చాలా మోడల్స్లోనే ఉన్నాయి ఈ స్ప్రే బాటిల్స్. సో ఇది వచ్చేసి మనం పాదాలు క్లీన్ చేసుకునే స్క్రబ్బరు. సో ఇది చాలామందికి తెలిసే ఉండొచ్చు. సో ఒకవైపు స్టోన్ ఉంటుంది, ఒకవైపు బ్రష్ లాగా ఉంటుంది.
అలాగే ఇది వచ్చేసి హనీ బాటిల్. బయట నుంచి హనీ తెచ్చుకొని ఈ బాటిల్స్లో వేసుకుంటే కనుక మనం వాడుకోవడానికి చాలా ఈజీగా ఉంటుందండి. స్పూన్ పెట్టే పని లేకుండా లోపల ఒక స్టిక్ లాగా కూడా ఉంటుంది. సో ఇది వచ్చేసి గాజు బాటిల్. సో ఇది వచ్చేసి మనం ప్రయాణాలప్పుడు సోప్ పట్టుకెళ్ళడం అవ్వదు కదండి. సో అలాంటప్పుడు సోప్ లిక్విడ్స్ ఉంటాయి కదా, ఫేస్ వాష్ చేసుకునే లిక్విడ్స్, అవి స్టోర్ చేసుకునే బాటిల్ అటండి. సో జర్నీల్లో చాలా బాగా యూజ్ అవుతుంది. సో ఇది కూడా మనకి హండ్రెడ్ రూపీస్ అలా చెప్పారు. సో చాలా బాగా యూజ్ అవుతుంది. అలాగే ఇది వచ్చేసి బ్రష్. బ్రషే కదా ఏముంది అనుకుంటున్నారేమో. సో ఈ బ్రష్ చూడండి, ఈ పైన చూడండి చిన్న క్యాప్లా ఉంది. సో ఈ క్యాప్లో కనుక మనం డిటర్జెంట్ కానీ ఏదైనా లిక్విడ్ కానీ వేసేసుకొని క్యాప్ పెట్టేస్తే కనుక చక్కగా మనం క్లాత్ని ఇలాగా వాష్ చేసుకునేటప్పుడు స్లోగా ఆ లిక్విడ్ అనేది ఈ బ్రష్లోకి వచ్చేసి మనకి మురికి అనేది చాలా బాగా క్లీన్ అవుతుందట. సో ఇది కూడా చాలా బాగా యూజ్ అవుతుందండి. సో ఇంతకుముందు ఓన్లీ బ్రషే వచ్చేది, ఇప్పుడు ఇలా లిక్విడ్ వేసుకునేదానికి కూడా మనకి వీలవుతుంది. అలాగే చూడండి, ఇది చిన్న స్ప్రే బాటిల్. సో దీంట్లో కూడా చక్కగా ఏమైనా మనం తయారు చేసుకొని హెయిర్ స్ప్రే చేసుకోవడానికి, హెయిర్ పైన స్ప్రే చేసుకోవడానికి చాలా బాగా యూజ్ అవుతుంది. సో అలాగే ఈ బ్రష్లు చూడండి, ఇవి మనకి గ్యాస్ స్టవ్ పైన మనకు కనిపించని జిడ్డు మరకలు అనేవి ఉంటాయి కదా, సో అలాంటివి క్లీన్ చేసుకున్నామండి ఇవి. సో ఇవి కొంచెం హార్డ్గా ఉంటుంది ఈ బ్రష్. సో లోపల వరకు డీప్గా క్లీన్ చేస్తుంది అనమాట. ఇలాగ సెట్ లాగా ఇస్తాడు, మూడు బ్రష్లు ఉన్నాయండి. అలాగే ఇది కూడా క్లీన్ చేసుకునే బ్రష్. ఇవి కూడా క్లీనింగ్ బ్రష్ అండి. సో ఇలా చెప్పుకుంటూ పోతే చాలా రకాలైతే ఉన్నాయండి వీళ్ళ షాప్లో. ఇవి వచ్చేసి ప్లాస్టిక్ గ్లౌజులు అండి. ఏంటంటే మనం డైరెక్ట్గా మనం చేతితో క్లీన్ చేస్తే కనుక ఇన్ఫెక్షన్స్ అవి వస్తాయి కదండి, లిక్విడ్స్ పడలేని వాళ్ళకి, వాళ్ళకి బాగా యూజ్ అవుతాయి ఆ గ్లౌజులు. ఇవి వచ్చేసి కీ చైన్స్ అనమాట. సో టెడ్డీ బేర్ షేప్లో ఉన్న చిన్న చిన్న కీ చైన్స్ అండి. సో అలాగే ఇవి వచ్చేసి మనకి ఐస్ క్రీమ్ మౌల్స్ అనమాట, ఐస్ క్రీమ్ స్పూన్స్ అనమాట ఇవి. మరొక ఐటెం చూద్దాము. సో ఈ ఐటెం వచ్చేసి మెజర్మెంట్ స్పూన్ అండి. సో మెజర్మెంట్ స్పూన్ ఏంటా అని చూస్తున్నారా? సో మనం ఏవైనా సరే మసాలా ఐటమ్స్ కనుక మనం కరెక్ట్గా కొలత ప్రకారంగా వేసుకోవాలనుకుంటే ఈ మెజర్మెంట్ స్పూన్ చాలా బాగా యూజ్ అవుతుందండి. నేనైతే ఈ ఐటెం తీసుకున్నాను. సో ఇది వచ్చేసి త్రీ ఫిఫ్టీ రూపీస్ చెప్పారు. ఇందులో చిన్న బ్యాటరీ ఉంటుంది. సో ఆ బ్యాటరీ కనుక మనం అందులో వేసేసినట్లయితే మనం ఏ క్వాంటిటీ అయితే మనం వేసామో అంత క్వాంటిటీ అక్కడ స్క్రీన్ పైన కనిపిస్తుంది వెయిట్ అనేది. సో అది చాలా బాగా యూజ్ అవుతుందండి. ఇది వచ్చేసి మనకి దోశలు వేసుకున్న అలాగే ఏదైనా ఆయిల్ గ్రీజ్ చేసుకోవడానికి బాగా యూజ్ అవుతుందండి ఈ బ్రష్. అలాగే కేక్ని మనం ఇలాగా కర్టెన్ మౌల్డ్లో తిప్పడానికి యూజ్ అయ్యేటట్టుగా ఈ స్టిక్స్ అన్నమాట.
సో ఇలా చాలా రకాలైతే ఉన్నాయండి వీళ్ళ షాప్లో. సో ప్రతి ఐటెం కూడా మనకి చాలా బాగా యూజ్ అవుతుంది. అలాగే మనం ఏ ఐటెం అయినా కొనాలనుకుని ఒక షాప్కి వెళ్ళానంటే అన్ని వస్తువులు అయితే ఆ షాప్లో అయితే దొరకవండి. సో ఈ షాప్లో అయితే మనకి ప్రతి వస్తువు, మనకి అవసరపడే వస్తువులన్నీ కూడా ఈ షాప్లో అయితే దొరుకుతాయి అన్నమాట. సో ఇది వచ్చేసి చిన్న కత్తిపీట అండి, మనం ఎక్కడైనా సరే పెట్టేసుకోవచ్చు కబోర్డుల్లో. సో తక్కువ ప్లేస్ ఉన్నా కూడా మనకి ఈ ఇలాంటి కత్తిపీటలు అయితే మనం సెల్ఫ్ల్లో పెట్టేసుకోవచ్చు. సో ఇంట్లో ఎక్కువ ప్లేస్ కూడా అవసరం లేదు, కొంచెం ఎక్కడైనా తక్కువ ప్లేస్ ఉన్నా సరే వాటి దగ్గర సెట్ చేసేవచ్చండి. అలాగే చిన్న చిన్న పప్పు గుత్తులు అనమాట ఇవి. సో ఇవి వచ్చేసి చిన్నవి అనమాట, షోకేస్లో పెట్టుకునే ఇవన్నమాట టాటాయిస్. సో ఇంకా వీళ్ళ దగ్గర అయితే అన్ని రకాలైతే ఉన్నాయండి. ఇవైతే కబోర్డ్స్లో వేసుకునే షీట్స్ అండి, ప్లాస్టిక్ షీట్స్. సో ఇవి మనకి లో కాస్ట్ నుంచి హై కాస్ట్ వరకు కూడా చాలా రకాలైతే ఉన్నాయి. సో వీటిల్లో మంచి కలర్స్ అయితే ఉన్నాయండి. అలాగే డైనింగ్ టేబుల్ కవర్స్, అలాగే డైనింగ్ టేబుల్ పైన వేసుకునే చిన్న చిన్న నాప్కిన్స్, ఇంకా ఇంకా చాలా రకాలు ఉన్నాయి. అలాగే వాల్ హుక్స్ అనమాట ఇవి. ఇవి సిక్స్ పీసెస్, త్రీ పీసెస్ అలాగా మనకి ఎన్ని ఐటమ్స్ కావాలంటే అన్ని హుక్స్ అయితే అన్ని రకాలైతే ఉన్నాయండి వీళ్ళ దగ్గర. అలాగే కేకు మౌల్డ్స్ ఉన్నాయి. అలాగే కేక్ పైన మనం డిజైన్స్ వేస్తాం కదా, సో అలాగా చిన్న చిన్న కోన్ లాగా ఉన్నవి అవి కూడా ఉన్నాయి. అలాగే ఫ్రూట్స్ కానీ వెజిటేబుల్స్ కానీ క్లీన్ చేసుకునే బాస్కెట్స్, అలాగే వాల్కి హ్యాంగ్ చేసుకునే హుక్స్, ఇలా చాలా వెరైటీలు అయితే ఉన్నాయి. ఈ షాప్ వచ్చేసి ఎక్కడ ఏంటి అని ఎదురు చూస్తూ ఉంటారు. సో ఇక లేట్ చేయకూడదండి. ఈ షాప్ వచ్చేసి వైజాగ్లోని ఎంఈపీ కాలనీ డబల్ రోడ్లోని లడ్డూ గోపాల్ బేకరీ ఆపోజిట్లో ఉంటుందండి ఈ షాప్ వచ్చేసి. సో లక్కీ ప్లాస్టిక్ అనమాట ఈ షాప్ పేరు. సో ఇది ఇక్కడ మీరు చూస్తున్నారు కదా, ఇదంతా కూడా ఐదు బాటిల్స్ వస్తాయండి, స్ప్రే బాటిల్స్. ఇవేంటంటే మనం ఇలాగా జర్నీల్లో ప్రయాణాల్లో వెళ్ళినప్పుడు మనకి షాంపూ, అలాగే ఫేస్ వాష్, అలా ఏమైనా సరే మనకి క్లీనింగ్ లిక్విడ్స్ ఏమైనా ఈ బాటిల్స్లో స్టోర్ చేసుకోవడానికి అయితే ఈ ఈ కిట్ అయితే చాలా బాగా యూజ్ అవుతుంది. అలాగే ఇక్కడ ఇంకా చాలా వెరైటీలు అయితే ఉన్నాయండి వాటర్ బాటిల్స్. అలాగే కాస్ట్ కూడా మనకి లో కాస్ట్ నుంచి హై కాస్ట్ వరకు ఉన్నాయి ప్రైజెస్ అనేవి. అలాగే మనం గ్రాసరీస్ అన్నీ కూడా స్టోర్ చేసుకునే బాటిల్స్ అండి. ఈ బాటిల్స్ కూడా మనకి చాలా వెరైటీలు అయితే ఉన్నాయి. చిన్న సైజు నుంచి పెద్ద సైజు వరకు ఉన్నాయి. సో పావు కేజీ ఐటెం నుంచి రెండు కేజీలు పట్టేంత వరకు చాలా పెద్ద బాటిల్స్ అయితే ఉన్నాయి. అలాగే మనం సెల్ఫుల్లో వేసుకునే షీట్స్ దగ్గర నుంచి, అలాగే వాటర్ ట్యాప్స్ అనమాట. ఫోర్స్గా వాటర్ రాకుండా స్లోగా వాటర్ వచ్చేటట్టుగా ఈ వాటర్ ట్యాప్స్ అండి. సో ఇవన్నీ కూడా చాలామందికి తెలిసే ఉండొచ్చు, కానీ తెలియని వాళ్ళకి కూడా ఈ వీడియో అయితే చాలా బాగా యూజ్ అవుతుంది. సో ఇది చూస్తున్నారు కదా, ప్లాస్టిక్ బ్రష్ అండి.
మనం చీపుర్లు, పుల్లల చీపుర్లు, కొబ్బరి చీపుర్లు వాడతాం కదా, వాటి ప్లేస్లో ఇంక ఇది ఎప్పటికీ పాడవకుండా ఉండేటట్టుగా ఇలా ప్లాస్టిక్ బ్రష్ అయితే తయారు చేశారు. సో ఇదైతే చాలా బాగా యూజ్ అవుతుందండి. మనం బాత్రూమ్స్ క్లీన్ చేసుకోవడానికైతే ఈ బ్రష్ అయితే చాలా బాగా యూజ్ అవుతుంది. సో చీపురు పుల్లలు అయితే విరిగిపోతూ ఉంటాయి కదండి. సో ఈ బ్రష్ అయితే చక్కగా క్లీన్ చేసుకోవడానికైతే చాలా బాగా యూజ్ అవుతుంది. సో మరొక ఐటెం చూద్దాము. ఈ ఐటెం వచ్చేసి మనం ఫ్రూట్స్ పెడుతున్నప్పుడు చిన్న చిన్న దోమలు అనేవి వాళ్తాయి కదండి. సో అలా వాలకుండా ఉండడానికి ఇలా జిప్ అయితే ఇచ్చారు. సో ఈ బాస్కెట్లో కనుక మనం ఫ్రూట్స్ పెట్టినట్లయితే, అలాగే పెట్టేసి జిప్ వేసినట్లయితే మనకి దోమలు కానీ ఈగలు కానీ ఫ్రూట్స్ అనేవి టచ్ చేయకుండా ఉంటాయండి. సో ఈ బాస్కెట్ అయితే నాకు చాలా బాగా నచ్చింది. అలాగే సో వాటర్ ప్రాబ్లం ఉన్న వాళ్ళు, వాటర్ స్టోర్ చేసుకోవాలనుకున్న వాళ్ళు చక్కగా ఇలాంటి డ్రమ్ములు అయితే చాలా బాగా ఉపయోగపడతాయండి. సో ఇవి కూడా చాలా పెద్ద సైజులో ఉన్నాయి ఈ వాటర్ డ్రమ్స్. అలాగే స్టోర్ చేసుకోవడానికి చాలా బాగా యూజ్ అవుతాయి. ఇంకా చాలా ఐటమ్స్ అయితే ఉన్నాయండి. సో ప్రతి ఐటెం కూడా మనకు చాలా బాగా యూజ్ అవుతాయి. అలాగే పిల్లలకి Melton company lunch boxes, hot బాక్సులు, అలాగే ఆయిల్ వేసుకునే చిన్న చిన్న టిన్నులు, అలాగే ఫ్రూట్ జ్యూస్ తాగే చిన్న చిన్న గ్లాసులు, అలాగే స్టోర్ చేసుకోవడానికి మనం ఇయర్ రింగ్స్ కానీ బ్యాంగిల్స్ కానీ స్టోర్ చేసుకునే బాక్సులు అనమాట. ఇవన్నీ కూడా ఇవైతే కొంచెం కాస్ట్ కూడా చాలా తక్కువే ఉన్నాయండి. ట్వంటీ రూపీస్, థర్టీ రూపీస్ అలా ఉన్నాయి ఈ బాక్సులన్నీ కూడా. సో ఇవి చూడండి, ఎక్కువ అరలు వచ్చాయి. దగ్గర దగ్గరగా ఒక పది అరల దాకా వచ్చాయి. మనం పసుపు కుంకాలు వేసుకోవడానికైతే ఇవి చాలా బాగా యూజ్ అవుతాయి. అలాగే ఇదిగోండి ఇక్కడ మీరు చూస్తున్నారు కదా, ఇది పసుపు కుంకుమ వేసుకునే బాక్స్ అనమాట. ఇది కూడా చాలా బాగా యూజ్ అవుతుంది మనకి. ఇంక ఇలా చెప్పుకుంటూ పోతే ఇంక ఈ షాప్లో అయితే చాలా ఐటమ్స్ అయితే ఉన్నాయండి. సో ఒకసారి వైజాగ్ వాసులకి అయితే కనుక దగ్గర కాబట్టి విజిట్ చేయటం అవుతుంది. సో చూడండి ఒకసారి షాప్కి వచ్చి అన్ని ఐటమ్స్ కూడా బాగున్నాయి. ఎక్కువగా గ్రాసరీస్ వేసుకునే మనకి స్టోరేడ్ బాక్సులు, అలాగే ఫ్రిడ్జ్లో పెట్టుకునే కంటైనర్ బాక్సులు, ఇవైతే చాలా ఐటమ్స్ అయితే ఉన్నాయండి. సో సింగిల్ పీస్ అయితే ఒక కాస్ట్ ఉంటుంది, డబుల్ పీస్ అయితే ఒక కాస్ట్ ఉంటుంది. సో ఇవన్నీ కూడా మనకి ఫ్రిడ్జ్లో ఫ్రూట్స్ కట్ చేసి పెట్టుకోవాలన్నా, అలాగే చిన్న చిన్న బాక్సులు అనమాట. కరివేపాకు, పుదీనా, కొత్తిమీర పాడవకుండా స్టోర్ చేసుకునే బాక్సులు, అలాగే మసాలా ఐటమ్స్ అన్నీ స్టోర్ చేసుకోవడానికి ఇలా రకరకాల ఐటమ్స్ అయితే వీళ్ళ షాప్లో అయితే ఉన్నాయండి. సో మీ అందరికీ కూడా బాగా నచ్చుతుంది. ఇవి చూడండి ఫ్రూట్ బాస్కెట్లు అనమాట. సో మనకి డైనింగ్ టేబుల్ మీద ఫ్రూట్స్ పెట్టుకోవడానికి బాస్కెట్స్ అండి ఇవి. సో ఈ బాస్కెట్ ఏంటంటే వెదురు బుట్టల అనుకుంటారేమో, వెదురు బుట్ట అనుకుంటారేమో, కాదండి. ఇవి కూడా ఒక వైర్ తోటి ఇలా బాస్కెట్స్ అయితే తయారు చేశారు. సో ఈ బాస్కెట్స్ కూడా మనకి త్రీ హండ్రెడ్ అలా చెప్పారు. సో చాలా బాగుందండి చూడడానికి, అచ్చం న్యాచురల్గా వెదురు బుట్టతో అల్లిన బాస్కెట్ లాగా ఉంది. అలాగే ఇవి చూడండి, ఇంక ఇవి మనకు తెలిసే ఉండొచ్చు కదా, చాలామంది తెలిసే ఉండొచ్చు, కజ్జికాయల మౌల్డ్స్ అండి ఇవి. చిన్న అనమాట, చిన్న సైజులో కజ్జికాయలు చేసుకుంటానికి బాగుంటుంది ఈ మౌల్డ్. అలాగే ఇంకా ఇంకా చాలా రకాలైతే ఉన్నాయి. సో ఇది చూడండి, ఇది మోదకాలు చేసుకుంటాం కదా వినాయక చవితి అప్పుడు. సో దాన్ని అవి చేయడానికి చాలా బాగా యూజ్ అవుతుందండి. చాలామందికి రౌండ్ షేప్లో డిజైన్ వచ్చేటట్టుగా మామూలుగా రాదు కదా. సో ఇలాంటి మౌల్డ్స్లో వేసేసి ప్రెస్ చేస్తే కనుక మనకు అన్నీ కూడా చాలా కరెక్ట్గా వస్తాయి, ఈవెన్గా వస్తాయి అన్నమాట. సో ఇవి కూడా చాలా రకాలైతే ఉన్నాయి. ఇవి వచ్చేసి రేడియం కలర్స్లో ఉండే బాల్స్ అండి. సో ఈ బాల్స్ కూడా చాలా బాగున్నాయి, పిల్లలు ఆడుకోవటానికి చాలా బాగుంటాయండి ఇవి. ఇది వచ్చేసి మాప్ స్టిక్ అండి. దీని మీద కాస్ట్ వచ్చేసి seventeen hundred eighty nine rupees ఉంది. సో దీనికి ఆఫర్ పోను మనకి ఎయిట్ నైంటీ నైన్కి వస్తుంది అనమాట. సో చూసారుగా ఫ్రెండ్స్ ఎంత బాగున్నాయో ఈ షాప్లో ప్రతి ఐటెం కూడా మనకు చాలా బాగా యూజ్ అవుతుంది. సో మీకు ఈ వీడియో నచ్చితే కనుక లైక్ చేయండి, షేర్ చేయండి, మన ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేయండి. చూసారుగా ఫ్రెండ్స్, ఈ షాప్ పేరు వచ్చేసి న్యూ లక్కీ ప్లాస్టిక్ అండి. ఇది ఎంఈపీ కాలనీలోని డబల్ రోడ్లోని లడ్డూ గోపాల్ బేకరీకి ఆపోజిట్లో ఉంటుందండి ఈ షాపు. సో మీకు నచ్చితే కనుక ఒకసారి విజిట్ చేయండి.